హలో ఫ్రెండ్స్, నమస్తే. డెబ్బై ఐదు రూపాయలకే అదిరిపోయే ఆఫర్ అందిస్తున్న జియో. మార్కెట్లో నెలకొన్న పోటీ, కస్టమర్లకు తరలి వెళ్లే అంశాలను దృష్టిలో ఉంచుకుని రిలయన్స్ జియో పలు ఆసక్తికరమైన ప్లాన్లు అందిస్తుంది. నెలకు డెబ్బై ఐదు రూపాయల ఖర్చుతో ఇరవై ఎనిమిది రోజులు అపరిమిత కాలింగ్, నెలకు టూ జీబీ డేటా అందించి ఒక ఆకర్షణీయమైన ఆఫర్ను జియో అందిస్తుంది. అయితే జియో ఫోన్ వాడుతున్న కస్టమర్లు మాత్రమే వర్తిస్తుంది. ఇటీవల ప్రైవేట్ టెలికాం ఆపరేటర్లైన Reliance Jio, Airtel, Vodafone Idea recharge ప్లాన్స్ను గణనీయంగా పెంచాయి. దాదాపు పదిహేను శాతం మేర పెంచడంతో కస్టమర్లు ప్రభుత్వ రంగ బిఎస్ఎన్ఎల్ వైపు మొగ్గు చూపారు. సరసమైన రీఛార్జ్ ప్లాన్లు అందుబాటులో ఉండడంతో చాలామంది కస్టమర్లకు బిఎస్ఎన్ఎల్లోకి వెళ్లారంటూ కథనాలు వెలువడ్డాయి. మార్కెట్లో నెలకొన్న పోటీ, కస్టమర్లకు తరలి వెళ్లే అంశాలను దృష్టిలో ఉంచుకుని రిలయన్స్ జియో పలు ఆసక్తికరమైన ప్లాన్లు అందిస్తుంది. నెలకు డెబ్బై ఐదు రూపాయల ఖర్చుతో ఇరవై ఎనిమిది రోజుల పాటు అన్లిమిటెడ్ కాలింగ్, నెలకు టూ జీబీ డేటా అందించే ఒక ఆకర్షణీయమైన ఆఫర్ను అందిస్తుంది. అయితే జియో ఫోన్ వాడుతున్న కస్టమర్లకు మాత్రమే ప్లాన్ వర్తిస్తుంది. ఆకర్షణీయంగా ఉన్న ఈ ప్లాన్ను వివరాలు ఏంటో చూద్దాం. జియో ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల ముప్పై ఆరు రోజులుగా ఉంది. అంటే వినియోగదారుడు నెలకు డెబ్బై ఐదు రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు అవుతుంది. అయితే అపరిమిత కాలింగ్తో పాటు నెలకు టూ జీబీ డేటా, యాభై ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఇంట్లో వైఫై ఉన్నవారు బయటకు వెళ్ళినప్పుడు యూపీఐ పేమెంట్ లేదా వాట్సాప్ వినియోగం కోసం డేటా అవసరమైన వారికి ఈ ప్లాన్ బాగుంటుంది. అయితే జియో ఫోన్ యూజర్లకు మాత్రం ఈ ఆఫర్ వర్తిస్తుంది. జియో భారత్ సిరీస్లో భాగంగా ఫైవ్ జీ ఫీచర్ ఫోన్లు కంపెనీ అందిస్తుంది. Jio Bharat B one, Jio Bharat B two, Jio Bharat J one, Jio Bharat K one, Carbon, Jio Bharat V two ఉన్నాయి. ఈ ఫోన్లు యూపీఐ చెల్లింపులు, Jio Pay, Jio cinema, live T V యాప్లు సపోర్ట్ చేస్తాయి. అంతేకాదు, కెమెరాతో పాటు మరికొన్ని ఫీచర్లు ఉన్నాయి. అయితే మరోవైపు ఎనిమిదో వార్షికోత్సవం సందర్భంగా రిలయన్స్ జియో ఎంపిక చేసిన కొన్ని ప్లాన్లపై ప్రత్యేక ఆఫర్లు అందిస్తుంది. రీఛార్జ్పై ఏడు వందల రూపాయలు విలువైన అదనపు ప్రయోజనాలు ప్రకటించింది. మూడు నెలల ప్లాన్లైన ఎనిమిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్లు, వార్షిక ప్లాన్లైన మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది ప్లాన్లపై జియో ఆఫర్లు అందిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.